కేరళలోని కన్నూర్ జిల్లాలో సీపీఎం పార్టీ గుండాలు రెచ్చిపోయారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తపై దారుణంగా దాడి చేశారు. ఈ నెల పదకొండున కన్నూరులో పానూర్ పొయిలూర్ ముత్తప్పన్ మదుప్పర పండగ సందర్భంగా rss కార్యకర్త షాజుపై ఎనిమిది మంది కమ్యూనిస్టులు దాడి చేశారు. కత్తులు, ఇనుప రాడ్లతో దాడికి దిగారు. ఎఫ్ఐఆర్ సమాచారం ప్రకారం పండుగ రోజున rss కార్యకర్త షాజు, అతని స్నేహితులను కమ్యూనిస్టు గుండాలు మొదట చంపేస్తామని బెదిరించారు. తర్వాత షాజు తలపై కత్తులు, చేతులపై ఇనుపరాడ్లతో తీవ్రంగా దాడికి దిగారు. దీంతో rss కార్యకర్త తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. rss కార్యకర్తపై అత్యంత క్రూరంగా దాడులకు దిగిన కమ్యూనిస్టు గుండాలపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. భారతీయ న్యాయ సంహిత ప్రకారం one eighty nine two, one ninety one two, one ninety one three, one twenty six two, one one eight one, one nought nine one, three fifty one మరియు వన్ నైన్టీ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే హత్యాయత్నం, ప్రాణాంత ఆయుధాలు కలిగి ఉన్నారని అభియోగాలపై కేసులు నమోదయ్యాయి. కేరళలోని కన్నూర్ ప్రాంతం చాలా రోజులుగా రాజకీయ హింసకు కేంద్రంగా నిలుస్తోంది. సైద్ధాంతిక ఘర్షణలు తరచూ జరుగుతుంటాయి. ఈ దేశం కోసం పనిచేస్తున్న స్వయం సేవకులపై సీపీఎం పార్టీ నేతలు, వామపక్ష భావజాలం ఉన్నవారు తరచూ భౌతిక దాడులకు దిగుతుంటారు. చాలాసార్లు స్వయం సేవకులు తమ ప్రాణాలకు తెగించి మరీ సైద్ధాంతిక నిబద్ధతను చాటుతుంటారు. మరోవైపు ఈ దాడిని బీజేపీ తీవ్రంగా ఖండించింది. దాడులు చేసిన వారిపై వేగంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.